హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను కోడిగుడ్లు కూర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుని తగినంత ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక ముప్పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక అర టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, కమ్మగా ఉంటుందన్నమాట కోడిగుడ్లు ఇగురు. సో ఇక్కడ చూడండి, ఏ కర్రీకైనా సరే ఉల్లిపాయలు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా బాగుంటుందండి. మెయిన్ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా బాగా ఫ్రై అవుతున్నాయి కదండి. నేను ఆల్రెడీ కోడిగుడ్లు ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ దాంట్లో మనము రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఉల్లిపాయ దాంట్లో ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు కూడా చూసుకుని వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించిన గుడ్లు ఉన్నాయి కదండి, ఈ గుడ్లు కూడా వేసేసుకుందాం ఇందులో. ఈ విధంగా గుడ్లు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక గుడ్డు వేసుకుని కొంచెం ఇగురు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సో అప్పటికప్పుడు కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ వేయండి. ఒక గ్లాస్ చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకొని సో కూర అనేది దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడైతే మనకి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిందో కర్రీ అనేది రెడీ అయిపోయినట్లు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని సర్వ్ చేసుకుందాము. చూసారు కదా ఎంత రుచిగా ఉంటే కోడిగుడ్లు కూర. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.